కుంభమేళాకి వెళ్ళేటటువంటి వాళ్ళ గురించి కొంతమంది కొన్ని కామెంట్స్ నేను వింటూ ఉన్నాను. ఎలాగూ అనంటే, కుంభమేళా అవసరమా, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టడం అవసరమా అనేటటువంటి మాట వింటున్నాం. భిన్నత్వంలో ఏకత్వం భారతీయత, అవునా? అది ఎప్పుడో చరిత్రకారులు రాశారు. మనకి చైనా యాత్రికుడైనటువంటి యుయాన్ సాంగ్ అనేటటువంటి ఆయన రాసినటువంటిది మనందరం చదివాం, చూసాం, విన్నాం. భిన్నత్వంలో ఏకత్వం భారతీయత. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం ఏం చెప్తుంది అని అంటే, ఈ కుంభమేళా అనేటటువంటిది హిందువులకు సంబంధించిందే, కానీ అందరూ వస్తారు. దేశ విదేశాల నుంచి కూడాను ప్రతి వారు కూడాను రావటం జరుగుతుంది. అది ఎంతో ఆనందించదగినటువంటి విషయం అసలు. అదే భారతదేశం. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. అంటే ఇక్కడ కొంతమంది అనవసరమైనటువంటి ఖర్చు పెడుతున్నారు అని అంటున్నారు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడా కూడాను మన హైందవ ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం చెప్పలేదు, చెప్పబడలేదు. మన శాస్త్రం ఏది చెప్పిందో విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అదే చెప్తోంది. 10 మందితో కూడి ఏ విధంగా ఈ విధంగా మనం వెళుతున్నాము, ఎంతో మందితో కలుస్తూ ఉన్నాం అక్కడ. అలా కలవటం వల్ల ఏమవుతుంది, అక్కడ అంతమంది స్నానం చేయటం వల్ల ఆ నీటిలో వచ్చేటటువంటి శక్తి ఎలా ఉంటుంది, అటువంటి శక్తి అంతటి శక్తి ఉన్నటువంటి ఆ నీటిలో స్నానం చేయడం వల్ల మనకున్నటువంటి రుగ్మతలన్నీ పోతాయ్యా అని చెప్తున్నారు పెద్దలు. అదే కాదు, సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి అందరూ కలిసి ఉన్నటువంటి ఈ కుంభమేళ అంటే ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో, ఆ సూర్యరశ్మి కానీ చంద్రకిరణాలు కానీ అన్నీ వాటి మీద ఆ నీటిలో పడుతున్నప్పుడు ఆ కిరణాల నుంచి వచ్చేటటువంటి ఆ శక్తి పుంజం ఏదైతే ఉందో అదంతా కూడాను ఆ నీటి ధారలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే ఆ నీటి ధారలోకి ప్రవేశిస్తుందో ఆ నీటిని కనుక మనం స్నానం చేశామంటే, ఆ నీళ్ళలో మనం స్నానం చేశామంటే మనకి ఎంతటి ఆరోగ్యం ఏర్పడుతుంది అంటే, ఇక్కడ మన శాస్త్రం ఏది చెప్పింది అంటే పక్కనే సైన్స్ ఉంది, దాన్ని మనం పట్టుకోవాలి. ఇది మూఢనమ్మకం, అనవసరమైన మూఢనమ్మకాలు పెంచుకుంటున్నారు అనేటటువంటి వారికి ఇది సమాధానం ఒకటి. ఇక రెండోది, అనవసరమైనటువంటి ఖర్చు పెడుతున్నారయ్యా అని చాలామంది అంటూ ఉన్నారయ్యా. ఎక్కడ ఖర్చు, అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడున్నదండి? ఎంతటి గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది చూడండి. ఒక్క మౌని అమావాస్య రోజునే 150 ప్రత్యేక రైళ్లను వేస్తున్నారు. ఆ ఒక్క రోజునే 10 కోట్ల మంది స్నానం చేస్తున్నారు. అంటే ఎక్కడ నుంచి, దేశ విదేశాల నుంచి ఎంతమంది ఆయా మార్గాల్లో వస్తున్నారు అంటే, రైల్లో వచ్చేటటువంటి వారు, బస్సులో వచ్చేటటువంటి వారు, విమానాల్లో వచ్చేటటువంటి వారు, కార్లలో వచ్చేటటువంటి వారు ఎంతమంది వస్తున్నారు.
ఇదంతా కూడాను గవర్నమెంట్కి ఆదాయమే కదా, ప్రభుత్వానికి ఆదాయమే కదా. ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అంటే ప్రభుత్వం అంతా కూడాను ఎవరి కోసం ఖర్చు చేస్తారు? మన కోసమే కదా. కాబట్టి ఇక్కడెక్కడా కూడా అనవసరమైనటువంటి ఖర్చు అనేటటువంటిది లేదు. ఇంకా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎంతోమంది ఈ కుంభమేళ చిన్న జాతర పెడతారండి మన ఇంటి దగ్గర. చిన్న జాతర పెడితేనే అంత జాతర దాకా కూడా వద్దు, వారానికి ఒక్కసారి పెట్టేటటువంటి మార్కెట్ పెడతారు కదా మన దగ్గర, సంతాన్ని పెడుతుంటారు కదా. అక్కడే రకరకాలైనటువంటి పూసల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, చెప్పుల దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, పళ్ళ దగ్గర నుంచి, పూలు, ఈ ప్రతిదీ కూడా అమ్ముతూ ఉంటారు కదా. స్టీల్ సామాన్లు ఒకటేంటి అన్నీ అమ్ముతూ ఉంటారు కదా. అంటే ఇంతమంది వ్యాపారస్తులు ఒక చిన్న మార్కెట్లోనే సంపాదించుకుంటుంటే మరి కోట్లాది మంది వస్తున్నటువంటి అటువంటి ప్రదేశంలో ఎంతమంది వ్యాపారులు బతుకుతున్నారో చూడండి. ఎంతమంది వ్యాపారులకి చిరు చిరు వ్యాపారాలు చేసుకునే, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వారు, వారికి కూడాను ఎంతో లాభం కలుగుతుంది. అంటే ఏదో చూస్తాము, చూడంగానే బాగుంది అని అనుకుంటాము. ఉదాహరణకి మొన్న మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్లుగా ఆ తేనెకళ్ళ సుందరి మోనాలిసా అమ్మాయి ఎవరో పూసలు అమ్ముతుంది అన్నారు. చక్కగా ఉందిరా పిల్ల, అమ్మాయి దగ్గర మనం ఒక 4 పూసల దండలు కొనుక్కుందాం అని అనిపిస్తుంది. అనిపిస్తుందా అనిపించదా? అలాగే ఇంకొకళ్ళు ఎవరో పెద్దవాళ్ళు కూర్చొని ఉంటారు, అయ్యో ఇంత పెద్దవాళ్ళు ఇది అమ్ముకుంటున్నారే, వీళ్ళ దగ్గర కొనుక్కుందామే అని అనిపిస్తుందా అనిపించదా? ఇంకొకటి మనకి ఏదో అవసరం అవుతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కుంటాం. అంటే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా లాభపడేటటువంటి సమయం ఈ కుంభమేళా సమయం, అవునా? కాబట్టి కుంభమేళా వల్ల అన్ని లాభాలే కానీ నష్టాలైతే ఎక్కడా లేవు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఇది ఏదో చరిత్రలో రాసినటువంటి మాట కాదు, అక్షర సత్యం, మన కళ్ళకి కనబడుతున్నటువంటి సత్యం ఇది. కాబట్టి కుంభమేళాకి వెళ్ళేటటువంటి వారందరూ కూడాను క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి. అంటే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో పాటుగా ఆయురారోగ్యాలు అన్నీ కూడాను మనందరికీ కలగాలని వేడుకుంటూ స్వస్తి.